ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ప్రతిరోజు కూడా, గురువుగారు మేము జీవితంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం, మేము దౌర్భాగ్యం అంటే ఏది చేసినా కలిసి రావడం లేదు, విపరీతమైన ఆర్థికమైన సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మాకు భార్యా పిల్లలతో సుఖము సంతోషం రెండూ లేవు. మాకు అనేక రకాల అంటే ఒక సమస్య అంటే అనుకోవచ్చు గురువుగారు, రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నాం, ఏదైనా తేలికైన ఉపాయం గురించి తెలియచేయండి అని చాలామంది అడగడం జరిగింది. మిత్రులారా, మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో ఎప్పుడైనా సరే కష్టాలు, నష్టాలు, మానసికమైన సమస్యలు వస్తున్నాయంటే కొంత కారణం మనమే అవుతాం. ఎందుకంటే ఎదుటి వారిని కంపేర్ చేయటం లేదా ఆలోచించకుండా మన మనసు అంటే మనం నిర్ణయం తీసుకోవడం, దానివల్ల కొన్ని సమస్యలు వస్తాయి. ఈరోజు ఉపాయంలో మీరు భగవంతుడికి నిత్యం చేసే పూజలో ఒక పదార్థాన్ని దేవుడికి నైవేద్యంగా సమర్పించి మనం మనసులో ఉన్న కోరిక నిర చెప్పగలిగితే, అంటే ఆ కోరికని స్వామివారికి నివేదన చేయగలిగితే మీకు ధనలాభం కలుగుతుంది, అద్భుతమైన అదృష్టాన్ని పొందగలుగుతారు. మన పెద్దలు మనకు ఎన్నో పరిహారాలు, ఉపాయాలు చెప్పారు. కానీ భయం వల్ల, అపనమ్మకాల వల్ల వాటిని పెద్దగా పట్టించుకోం. కానీ ఈరోజు మనం చాలా తేలికైంది, ఎందుకంటే మనం అన్నీ కూడా తేలికైన ఉపాయాలు చెప్పుకుంటున్నాం. ఎవరైతే ప్రతిరోజు విష్ణుమూర్తిని పూజిస్తారో వారి జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఎందుకంటే శ్రీమన్నారాయణ్ణి మనం పూజించడం వల్ల ఏదైతే మన మీద మాయ ప్రభావం ఉంటుందో ఆ ప్రభావాన్ని తగ్గిస్తాడు. ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతమైన మార్పులు చూడగలుగుతాం. ఎవరైతే మీ జీవితాల్లో చాలా రోజుల నుండి దౌర్భాగ్యంతో ఇబ్బంది పడుతున్నారో, సుఖ సంతోషాలు అనే అనేవి లేకుండా బాధపడుతున్నారో, అంటే భార్యా పిల్లలతో సంతోషం లేదు, ఎప్పుడు గొడవలు అవుతున్నాయి, వారైనా చేయవచ్చు. అనేక రకాల సమస్యలతో, ఒకటిని కాదు ఏదైనా ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నా ఈ తేలికైన ఉపాయాన్ని చేయండి. ఈరోజు మనం ఈ పదార్థం మన ఇంట్లోనే ఉంటుంది, మనం నిత్యం వాడుతూ ఉంటాం. దానిలో అద్భుతమైన శక్తి దాగి ఉందన్న విషయం మనకి చాలామందికి తెలుసు. కానీ దాన్ని విధి విధానంగా వాడుకున్నప్పుడు ఫలితం అనేది కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది. ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. అప్పుల నుండి బయటపడతారు. అలాగే ధనలాభం కలుగుతుంది. మీలో ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది.
గ్రహదోషాల నుండి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి, బయటపడతారు. అలాగే మీ వైవాహిక జీవితంలో సుఖంగా లేని వారు ఎవరైతే చేస్తారో వారికి సుఖమని దక్కుతుంది. అంటే భార్య వల్ల కావచ్చు, భర్త వల్ల కావచ్చు. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవడానికి అవకాశాలు పెరుగుతాయి. మీలో ఆకర్షణ పెరగడం వల్ల పది మందితో మాట్లాడినప్పుడు మీరు ఏ పనైనా పూర్తి చేయగలుగుతారు. ఎవరైతే విష్ణుమూర్తిని పూజిస్తారో, అలాగే ప్రతిరోజు పూజిస్తారో వారికి లక్ష్మీ ప్రసన్నత కూడా లభిస్తుంది. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, వీడియోని పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. మీకు ప్రతి మీ మనసులో ఉన్న డౌట్ ఏదైతే ఉంటుందో, అనుమానం ఏదైతే ఉంటుందో ప్రతిదానికి కూడా సమాధానం ఉంటుంది. అలాగే మీకు ఆ పదార్థము సమయం చిక్కినప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎన్నో ఉపాయాలు చెప్పాను, వెయ్యి దగ్గర దగ్గరగా వెయ్యి ఉపాయాలు ఉన్నాయి. మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండి అయినా చేయవచ్చు. ఉదయం స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఆ తర్వాత మీ పూజా గదిలో మీ శ్రీమన్నారాయణుడు అంటే విష్ణుమూర్తి స్వరూపంగా ఉన్న వెంకటేశ్వర స్వామి కావచ్చు, రాముడు, కృష్ణుడు, అలాగే మనకి లక్ష్మీనరసింహస్వామి, అలాగే విష్ణు స్వరూపంగా ఉన్న ఏ పటం ముందైనా సరే, ఏ విగ్రహం ముందైనా సరే మీరు చక్కగా దీపారాధన చేయండి. దీపారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అందుబాటులో ఉన్న నూనె ఏదైనా సరే, కొబ్బరి నూనె కావచ్చు, నువ్వుల నూనె, అలాగే ఆవు నెయ్యి, నెయ్యి మామూలు నెయ్యి అయినా పర్వాలేదు. అలాగే మీకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీపారాధన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దీపపు కుందికి గంధంతో బొట్టు పెట్టండి, మనసు తలుచుకోండి. మీరు అది ఇంతకుముందు చెప్పాను, వెంకటేశ్వర స్వామి అయినా పర్వాలేదు, రాముడైనా పర్వాలేదు, కృష్ణుడైనా పర్వాలేదు, లక్ష్మీనరసింహస్వామి అయినా పర్వాలేదు, విష్ణు స్వరూపంగా ఉన్న ఏ పటం ముందైనా సరే మీరు ఇది చేయవచ్చు. తర్వాత మీరు మీరు రోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో పువ్వులు, అలాగే మీ అలవాటు ప్రకారం ఎలాగైతే చేస్తారో అలాగే చేయండి. ఎటువంటి మార్పులు చేయవలసిన అవసరం ఏమీ లేదు. తర్వాత మీరు మీ పూజ కార్యక్రమానికి నైవేద్యం పెట్టే ముందు మీరు నైవేద్యంగా కొంచెం వెన్నని, అలాగే పటికి బెల్లం, మనుబోతు అంటాం, కండచక్కెర అంటాం కదా, ఈ రెండు కలిపి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. పూజ అనంతరం సో ఆ తర్వాత మీరు స్వామివారి అష్టోత్తరము, శతనామావళి మీరు చదవగలిగి చదవండి. మీకు చదవడం రాకపోతే ఆ స్వామివారి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు నా మనసు తలుచుకోండి. ఆ తర్వాత మీరు ఏదైతే వెన్న పటికి బెల్లం పెట్టారో ఈ పటికి బెల్లాన్ని మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా, మీ కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కూడా ప్రసాదంగా పెట్టండి. నైవేద్యంగా పెట్టిన దాన్ని ప్రసాదంగా పెట్టండి. ఈ విధంగా మీరు ఒక ఇరవై ఒక్క రోజులు చేయండి.
ఇలా కంటిన్యూ ఇరవై ఒక్క రోజులు చేయండి. మీకు వీలు కావడం లేదు, మధ్యలో ఎప్పుడైనా ఆటంకం వచ్చింది, ఆగిన తర్వాత కంటిన్యూ చేయండి. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. ఇంట్లో కుటుంబంలో ఒక్కరు చేసినా మిగతా వారందరికీ కూడా పంచిపెట్టవచ్చు, అంటే ప్రసాదంగా పెట్టవచ్చు. ఈ విధంగా మీరు చేయటం వల్ల మీకు చిత్రంగా ఏంటంటే ధనాకర్షణ కలుగుతుంది, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, దౌర్భాగ్యం నుండి బయటపడతారు, మీలో ఆకర్షణ శక్తి మీకు లభిస్తుంది. చిత్రమైన విషయం ఏంటంటే మేము ప్రతిరోజు చేస్తున్నామండి, మేము పూజలు చేస్తున్నాం, మాకు కలిసి రావడం లేదనే వారికి ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, విధి విధానంగా సంకల్పం చెప్పుకొని నా మనసులో నాకు ఈ కోరిక ఉంది స్వామి, నాకు ఇది కావాలి అని కోరుకోవడం తప్పులేదు. కానీ ఇవి చేస్తూ మనం ఎదుటి వారి మీద, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏడు అంటే మనకి వారి మీద ఉన్న ద్వేషము, అసూయ, ఇవి భగవంతుడి దగ్గర కూడా మనం ప్రదర్శించినప్పుడు ఏమవుతుందంటే భగవంతుడికి మంచి చెడు రెండు ఒకటే. మనం ఏదైతే కోరుకుంటామో అవతలవాడు గురించి మనం కోరుకుంటాం, కానీ మంచి వాడికి పోతుంది, చెడు మనకు వస్తుంది. కాబట్టి మీకు మీ అవసరాన్ని మాత్రమే కోరుకోండి. జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలా నైవేద్యాన్ని రోజు పెట్టవచ్చు అని అనుమానం కూడా వస్తుంది. మీరు రోజు పెట్టవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ కంటిన్యూగా మీకు రిజల్ట్ తెలియాలంటే, మార్పు కనిపించాలి అంటే ఇరవై ఒక్క రోజులు మినిమం చేయాలి. మినిమం ఇరవై ఒక్క రోజులు చేయాలి. అలా మీరు విష్ణుమూర్తిని అంటే స్వామివారిని, శ్రీమన్నారాయణని ఏ స్వరూపంగా మీరు ఆరాధించినా ఖచ్చితంగా మీకు లక్ష్మీ కృప కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. మనం చాలామంది ఏంటంటే సగం చేసిన తర్వాత తొంభై తొమ్మిది పర్సెంట్ చేసి వదిలేస్తూ ఉంటారు. ఏదైనా ఒక మనం పూజ చేస్తున్నప్పుడు కానీ ఒక విషయాన్ని మనం పూర్తిగా ఎండ్ వరకు చేసినప్పుడు ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. గురువుగారు మరి మధ్యలోనే మా కోరిక తీరిపోయింది ఆపేయవచ్చని అడిగేవారు ఉంటారు. అంటే దాని అర్థం ఏంటంటే మేము ఏమీ చేయము, ఇలాంటివన్నీ మేము ఏదో సరదాగా మీతో మాట్లాడుతున్నాం టైంలో కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తున్నాను, నమ్మి విశ్వాసంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం మన మీద ఉంటుంది, ఆ పరాదేవత యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. మిత్రులారా, మన పెద్దలు మనకి ఆహార పదార్థం, నిత్య జీవితంలో మనం వాడే పదార్థం ఎలా వాడుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో చెప్పారు. చాలామంది భయపడిపోతూ ఉంటారు. రాబోయే వీడియోలో మీకు రాహుకేతులు బాండవులు ఎన్నో వీడియోలు చేశాను. కొంతమంది ఇంకా అనుమానాలు ఉన్నాయి, వాటి విషయంలో కూడా మీకు నేను ఒక వీడియోలో తెలియచేస్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.